లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఉదయకాలం బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు కీర్తనల గ్రంథము 89వ సంకీర్తన 48వ వచనంలో ఒక ప్రశ్న, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవరు? మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవరు? ఫిజికల్ డెత్ గురించి మాట్లాడుతున్నాడు భక్తుడు ఇక్కడ. Yes, it is true. ప్రతి మానవుడు ఇప్పటి వరకు, ప్రతి మానవుడు పుట్టినవాడు కాలపరిమితి ముగించుకున్నప్పుడు భూమికి చేరుతున్నాడు, చనిపోతున్నారు. కారణం ఏమిటి అంటే వాక్యం చెబుతోంది. 90వ సంకీర్తనలో మొదటి రెండు వచనాలు చూస్తే, నరులారా వెనుకకు తిరిగి రండి అని ఆయన పిలిచినప్పుడు నరులు మంటికి చేరుతున్నారు అని వ్రాసింది. చదువుతున్నాను. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి అని నీవు సెలవిచ్చుచు ఉన్నావు. ఆదికాండము 3వ అధ్యాయంలో దేవుడు ఆదాముతో మాట్లాడుతూ, నీవు నేల మంటి నుంచే తీయబడ్డావు కాబట్టి నీవు మన్నైపోతావు. 19వ వచనం, నీవు నేలకు తిరిగి చేరు వరకు అన్నారు. నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోతావు, నీవు మన్నే గనుక మన్నైపోతావు. It is true. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం సెలవిస్తుంది. 27వ వచనంలో అంటాడు, మనుషులు ఒక్కసారే మృతి పొందాలట, ఆ తరువాత తీర్పు ఉన్నది అన్నాడు 27వ వచనంలో. ఇది నియమించబడిన సత్యం. ఆదికాండము 5వ అధ్యాయం మీరు చూస్తే పితరులను గూర్చిన సమాచారం ఇస్తూ మృతి పొందారు, మృతి పొందారు, మృతి పొందారు అని వ్రాశాడు. పితరులను గూర్చి పాత నిబంధనలో పితరుల యొద్దకు చేర్చబడ్డారు అని రాసింది. మృతి పొందారు, పితరుల యొద్దకు చేర్చబడ్డారు. పితరుల యొద్దకు చేర్చబడ్డారు అనే పదం నీతిమంతులను గూర్చి వ్రాసినది. పాతాళములో ఒక భాగముగా ఉన్న పరదైసు అనేటువంటి ఆత్మల విశ్రమ స్థానం, నీతిమంతుల ఆత్మల విశ్రమ స్థానానికి చేర్చబడ్డారు. శరీరాలు భూమి మీదే మన్నైపోయాయి కనుక మరణము తథ్యము మానవునికి. అందుకే సామెత పుట్టింది, పుట్టినవాడు గిట్టక మానడు అని. ఒకని జన్మదినము, ఒకని మరణదినము రెండూ కూడాను వాస్తవాలు. ప్రసంగి అంటాడు, ఒకని జన్మదినము కంటే మరణదినము మేలు.
రెండు దినములు, 2 days, birthday and the death day. ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. వాటిల్లో ప్రధానమైనది మరణదినం, వెరీ ఇంపార్టెంట్. ప్రారంభం కంటే ముగింపు మేలుకరం అన్నాడు. కనుక ప్రతి మనిషి కూడా ఈ లోకంలో పుట్టినవాడు చనిపోతున్నప్పుడు ఏం నేర్చుకోవాలి మనం? ఈ లోకంలోకి వచ్చిన ఆదాము మొదలుకొని మానవులందరూ కూడా మృతి పొందుతున్నారే. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కూడా ప్రకటన 1:18లో యోహానుతో పత్మాసు దీపంలో చెప్పారు, యుగ యుగములకు సజీవుడనై ఉన్నాను, నేను మృతుడనయ్యాను అని చెప్పారు. నేను మృతుడను అయితిని, కాగా యుగ యుగాలు నేను సజీవుణ్ణే. సజీవుడైన ఆయన కూడా ఫిజికల్ డెత్ ఎక్స్పీరియన్స్ చేశాడు, సమాధి చేయబడ్డాడు. కాబట్టి మరణము తథ్యము అని తెలిసిన మనం how to face it, how to prepare to receive it. When అనేదానికి అసలు సమస్య లేదు. When the death will come, when we meet our death, ఇది ఎప్పుడూ ప్రశ్నార్థకమే, unanswered question. Nobody knows it. ఎవరికి తెలియదు ఎప్పుడు చనిపోతాం. అందుకే భక్తుడు ఇంతలో కనపడి అంతలో ఆవిరి అయ్యేటువంటి వారుగా ఉందంటాడు. నీటి బుడగతో పోలుస్తారు జీవితాన్ని, ఆవిరితో పోలుస్తారు. వేపర్ ఆవిరి ఎంతసేపు ఉంటుంది? వెంటనే పోతుంది. నీటి బిందువుతో పోలుస్తారు. అర్థమవుతుందా? అల్పమైనదిగా అర్థం చేసుకోవటానికి ఇవి చెప్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు మరణించారు? ఏ వయస్సులో? 33.5 సంవత్సరాలు. Does Jesus prepare to receive the death? ఒక్క మాటలో మీరు చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు 33.5 సంవత్సరాలలో ఆయన ఆ రోజు కోసమే ఎదురు చూచారు. Most precious day in the life of Jesus Christ is his day of his own physical death.
యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవితంలో ప్రాముఖ్యమైన దినం ఏదైనా ఉంది అంటే అది ఆయన మరణించిన దినము. అందుకనే ఆ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అయింది. Good Friday shows us that his death is good for all. ఆయన మరణం అందరికీ ప్రయోజనకరమైంది, అందుకే అది గుడ్ ఫ్రైడే. నేను మనవి చేస్తున్నాను, దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు నేను చెప్తాను. How Jesus prepared himself to meet the death at the age of 33 years. ఎవరు 33 ఏళ్లకు మరణం కొరకు సిద్ధం అవ్వరు కదా. ఎవరైనా యువకుడు 33 సంవత్సరాల వాడు చనిపోయాడని కానీ అందరు అయ్యో అంటారు, చిన్నవాడే అంటారు. బట్ అయినా కూడా ఆయన ఆ వయసులో చనిపోవటానికి ఏ విధంగా తనను తాను సిద్ధం చేసుకున్నాడు? నెంబర్ 1, మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు తనను తాను ఏ విధంగా సిద్ధం చేసుకున్నాడు? By not earning anything on the earth, but by not earning anything on the earth. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఆస్తి ఎంత? నీ ధనం ఎక్కడుండునో నీ ప్రాణం ఎక్కడుండును అని వాక్యం చెప్పింది. యేసు భూమి మీద తనకు తాను చెప్పిన వాక్యం చొప్పున మీ కొరకు భూమిపై ధనము సమకూర్చుకొనకుడి, అది పాటించారు, అది పాటించారు. అర్థమవుతుందా? ఆయన మరణానికి ఆయన సిద్ధమయ్యాడు అని అంటే కారణము భూమి మీద ఆయన తన కొరకు ఏమీ కూర్చుకోలేదు. మరియు యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద తనకు ఒక్క శత్రువు కూడా లేకుండా చూసుకున్నాడు మరణించే క్షణానికి. It is most important. తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అన్నప్పుడే ఆయనకి ఎవ్వరూ శత్రువులు లేరు, ఆయనకి ఎవ్వరూ శత్రువులు లేరు, ఆయనను ఎవ్వరూ బాధపెట్టడం లేదు, ఆయన దేనికి కూడా బాధపడిన దానికి వాళ్ళ మీద నిందించడం లేదు. He is not complaining to God, he is requesting God to bless them, forgive them. That is the preparation. శత్రువు లేకుండా చేసుకున్నాడు. ఎందుకంటే దేవుని ఎదుట ఆయన నించున్నప్పుడు ఆయనకి ఏ విధమైనటువంటి వ్యతిరేకమైన పిటిషన్ రాకూడదు.
అందుకు ఆయన శత్రువుని లేకుండా తన జీవితాన్ని నిర్మాణం చేసుకున్నాడు. రెండవది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, he rejected himself. He never love his own body. తన సొంత శరీరాన్ని ఎన్నడూ ఆయన ప్రేమించుకోలేదు. శరీరాన్ని ప్రేమించుకునేవాడు మరణానికి సిద్ధం అవలేడు. అందుకే అపవాది యోబు గ్రంథంలో దేవునితో మాట్లాడుతూ, ఒకడు తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి తనకున్న సమస్తం ఇస్తాడు కదా అని చెప్పి. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఇది నేను చదువుతాను చూడు. యోబు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం. చర్మము కాపాడుకొనుటకై చర్మమును, ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగిన యావత్తును నరుడిచ్చును కదా. That is true in the world. తన చర్మం కాపాడుకోవటానికి చర్మాన్ని, తన ప్రాణం కాపాడుకోవటానికి ప్రాణాన్ని నరుడిస్తాడు కదా. బలులు అవే కదా. తమ ప్రాణాన్ని కాపాడుకోవటానికి జంతు బలులు వాటి ప్రాణాలు ఇచ్చారు, రైట్? తమ ప్రాణం కాపాడుకోవటానికి ఏమైనా నరుడు చేస్తాడు, సమస్తం ఇస్తాడు కదా. ఎస్, అవును. యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని ప్రేమించుకోలేదు, తన శరీరాన్ని ప్రేమించుకోలేదు. He denied himself. తనను తాను ఉపేక్షించుకున్నాడు, అపేక్షించుకొనలేదు. That is the quality for preparing himself to meet his death. మరణాన్ని కలుసుకోవటానికి ప్రధానమైనటువంటి సిద్ధపాటు ఏమిటో తెలుసా? Self denial. పౌలంటాడు, నేను దిన దినము చనిపోతున్నాను, నేను దిన దినము చనిపోతున్నాను. అంటే I'm denying myself every day. అట్లాంటి వాడు ఎప్పుడు చనిపోవటానికి సిద్ధమే. మిలిటరీలో ఉన్న సైనికుడు, he denied himself and he loved his country. తనను ఉపేక్షించుకుని తన దేశాన్ని ప్రేమిస్తాడు. బుల్లెట్కి ఎదురు వెళ్ళిపోతాడు, తోటాకి గుండె ఆన్ చేస్తాడు తీసుకెళ్ళి. ఎవరు ప్రాణ త్యాగం చేయగలుగుతారంటే తృణప్రాయముగా తన ప్రాణమును, శరీరమును, జీవితాన్ని ఎంచుకున్నవాడు. They count the days every day. ఏ దినమైనా సరే వాళ్ళు సిద్ధంగానే ఉంటారు.
He denied himself. Mark 10:45లో చెప్పాడు, అనేకుల కొరకు విమోచన క్రయధనంగా నా ప్రాణం ఇవ్వటానికే నేను వచ్చానన్నాడు. At any time when God demands my death, I'm ready. That should be the attitude. అది ఆయన యొక్క అద్భుతమైనటువంటి గుణం. కనుక he denied his own self. తర్వాత యేసుక్రీస్తు ప్రభు తన యాట్రిబ్యూట్స్ ద్వారా, యాటిట్యూడ్స్ ద్వారా, యాక్షన్స్ ద్వారా, భూమి మీద ఆయన చేసిన పనుల ద్వారా he prepared himself to receive the glory in the heaven. పరలోకములో మహిమ పొందటానికి భూమి మీద తన ఎవ్రీ యాక్షన్ కంప్లీట్ చేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు పరలోకంలో మహిమపరచబడుటకు తాను సిద్ధంగా ఉన్నాడు భూమి మీద. అలాంటి లైఫ్ లీడ్ చేశాడు. He led the life before God. దేవుని ఎదుట తన జీవితాన్ని ఎలా గడిపాడో తెలిసిన, మహిమ పొందునట్లుగా తాను గడిపాడు. That is the real preparation. ఈ లోకంలో మహిమ పొందటానికి, పదవులు అలంకరించటానికి, ప్రసిద్ధిగాంచటానికి ప్రయత్నించేవాడు మరణించటానికి ఇష్టపడడు. మరణించటానికి ఇష్టపడడు. మరణించటానికి ఎవరు సిద్ధమవుతారో తెలుసా? దేవుని దగ్గర నాకు మహిమ ఉన్నది, మహిమ కొరకు నేను సిద్ధమయ్యాను అన్నవాళ్ళు మరణించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. That is the preparedness. Preparing to receive the glory from God at any moment of his life. ఈ క్షణంలో అయినా దేవుని మహిమ తనకు అనుగ్రహించబడుటకు సిద్ధంగా ఉన్నవాడే మరణించడానికి ఇష్టపడతాడు. That should be the preparation. తర్వాత అద్భుతమైన కొన్ని విషయాలు చెబుతాను. అది ఏమిటంటే, he completed all his work on the earth. 17:4 యోహాను సువార్త, తండ్రి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణముగా భూమి మీద చేసి నేను నిన్ను మహిమపరిచితిని. స్క్రీన్ మీద చదవండి. తండ్రి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని, రైట్? దేవుడు అసైన్ చేసిన అసైన్మెంట్ సంపూర్ణంగా కంప్లీట్ చేశాడు.
చేసి నిన్ను మహిమపరిచాను. తను పరలోకంలో మహిమపరచబడటానికి సిద్ధమయ్యాడు. భూమి మీద సంపూర్ణంగా దేవుని మహిమపరిచాడు. దేవుని సంపూర్ణంగా నేను నా జీవితం ద్వారా భూమి మీద మహిమపరిచాను అన్న స్టేట్మెంట్ ఎవరిస్తారో వాళ్ళు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. దేవా, నేను వచ్చాను భూమి మీదకు, నువ్వు నాకు పనిచ్చావు, అది పూర్తి చేశాను, నేను చేయాల్సింది ఏమీ లేదు ఇక్కడ, నేను వచ్చేస్తాను. మా నాన్నగారు 82 సంవత్సరాలు జీవించారు. 83లో ప్రవేశించినాక ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళారు. His last prayer I heard, ఆయన చివరి ప్రార్థన మేము విన్నది మా ఇంట్లో. క్యాన్సర్తో బాధపడుతూ ఆయన చివరి వారం దినాల్లో ఆయన before going to the hospital ఆయన చేసిన ప్రార్థన నా చెవుల్లో ఎప్పటికీ ఉంది. దేవా, నేను నీవిచ్చిన అన్ని పనులు పూర్తి చేశాను, నేను అన్నింటినీ చూశాను, నీవిచ్చిన కుటుంబం చూశాను, నీవిచ్చిన పరిచర్యను చేశాను. No, I have no work on the earth. భూమి మీద ఇప్పుడు నాకేం పని లేదు ఇక, ప్లీజ్ టేక్ మీ. ఆయన ప్రార్థన చేస్తుంటే నేను గట్టిగానే అడిగాను, ఎందుకంటే అట్లాంటి ప్రార్థన చేస్తారు? ఆయన నన్ను తిరిగి ప్రశ్నించాడు, నన్ను ఏం చేయమంటావా ఉండి? I have completed my race. భూమి మీద నా యొక్క పరుగు తుదముట్టించాను నాయన, ఇక్కడ నాకు పని లేదు. I want to go, I want to leave. That is preparedness. నేను దేవుని మహిమపరిచాను. I must go to my God. నా యజమానుని యొద్దకు త్వరగా నన్ను తిరిగి వెళ్ళనివ్వండి అని బ్రతిమలాడిన ఎలియాజరు వలె నా తండ్రి ప్రార్థన చేశాడు. దేవా, నేను వస్తాను తీసుకో, నేను వస్తాను తీసుకో. That is preparedness. హిజ్కియా ప్రార్థన ఏమిటి? దేవా, నేను రాలేను ఇప్పుడు, నన్ను జ్ఞాపకం చేసుకో, ఎక్స్టెన్షన్ ఇవ్వని ప్రార్థన చేశాడు. That's not the preparedness. He's not ready to die. మనం మరణమును రుచి చూస్తామని ఎరిగిన మనం ప్రిపేర్డ్నెస్తో ఉండాలి. ఎవరు ప్రిపేర్ అయి ఉంటారు అంటే వాక్యం చెప్తోంది, ఎవరు ప్రిపేర్ అయి ఉంటారు? ఎవరైతే దేవుడిచ్చిన పని పూర్తి చేస్తారు వారే. మరొక ప్రధానమైనది, తన పని కొనసాగించు నిమిత్తము అపోస్తలులను పరిపూర్ణముగా సిద్ధం చేశాడు యేసు ప్రభు. Jesus prepared his disciples, friends, to continue the work of salvation. ఆ రక్షణ సువార్త ప్రజలకు అందించడానికి వాళ్ళ చేతులలో రక్షణ విందును ఇచ్చి డిస్ట్రిబ్యూట్ చేయండి ప్రపంచం అంతా అని డిస్ట్రిబ్యూటర్స్ను సిద్ధం చేశాడు. ఒక ప్రొడక్ట్ ఫ్యాక్టరీలో కంప్లీట్ అవుతుంది అంటే దానిని మార్కెట్లోకి తీసుకెళ్లాలంటే డిస్ట్రిబ్యూటర్స్ కావాలి, పంచేవారు కావాలి. Apostles are the distributors of the product of God gospel. సువార్తనే దైవ పదార్థాన్ని అపోస్తలులు అనేటువంటి పంచెడి వారు తీసుకుని వెళ్ళారు. He prepared them. Jesus prepared them before his death. ఆయన మరణానికి ముందు తన తదుపరి అసైన్మెంట్ కొనసాగించడానికి తన ఆప్తమిత్రులుగా మార్చుకున్న తన శిష్య బృందాన్ని ఆయన కంప్లీట్గా ఏర్పరచుకొని సిద్ధం చేసుకొని వెళ్ళారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి వచనం. తర్వాత ఆయన తాను సిలువకు వెళ్ళటానికి తన మనస్సును సిద్ధం చేసుకున్నాడు. గెత్సెమనే వనంలో ఆయన చేసిన ప్రార్థనలో ఆయన తన మనస్సును సిద్ధం చేసుకున్న, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక. నా ఇష్టం కాదు నీ ఇష్టం. భూమి మీద నా నివాసం నా ఇష్టం కాదు నీ ఇష్టమే. నా చిత్తం కాదు నీ చిత్తమే. నా నిమిత్తం కాదు నీ నిమిత్తమే. ఇదిగో ఈ శరీరం నీది, ఈ ప్రాణము నీది, ఇది నీ పని కొరకే, నీ చిత్తం జరిగించు. He cancelled his will. That is the preparation. Cancellation of self will is the real preparation to receive the death. మరణాన్ని పొందటానికి సిద్ధపాటు అంటే తన చిత్తాన్ని రద్దు చేసుకోవటమే. ఏ మానవుడైనా బ్రతకాలని కోరుకుంటాడు, కానీ యేసు తాను దైవ చిత్తం ప్రకారం చనిపోవటానికి ఇష్టపడ్డాడు. That is most important. కనుక శిలువ మీద మరణించటానికి తాను తన కొరకు సిద్ధపడ్డాడు.
అద్భుతమైనది ఏమిటంటే, మరణము తరువాత పరదేశంలో తనకున్నటువంటి పనిని పూర్తి చేయటం కొరకు ఆయన భూమి మీదే డిక్లేర్ చేశాడు. నేనే చెప్పుచున్నాను, నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అనే పదం తర్జుమాదారులు నేడు నేను చెప్పుచున్నాను, నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. నేడు నువ్వు ఉందువు కాదు, నేను చెబుతున్నాను నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు. Not the time mention. Declaration of statement టైమే చెప్పాడు. నేను చెప్తున్నాను ఇది నాన్న, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆయన పరదేశంలో ఆయనకున్న పని ఏమిటంటే ఆత్మలను తన స్వాధీనానికి తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళాలి. He completed that. ఆయన ఆరోహణమైనప్పుడు చెరలో ఉన్న వారిని తీసుకుని వెళ్ళాడు. కాబట్టి ఏమి అర్థమవుతోంది మనకు? ఆయన సిద్ధపాటు 7 రకాలుగా కనిపిస్తోంది మనకు. ఆయన భూమి మీద తన దేవుడిచ్చిన పని పూర్తి చేశాడు. తన శిష్యులను తన తర్వాత పరిచర్య కొరకు సిద్ధం చేశాడు. సిలువకు వెళ్ళటానికి ఆయన సిద్ధమయ్యాడు. పరదేశికి వెళుతున్నానని ఆయన డిక్లేర్ చేశాడు. తర్వాత ఆయన దేవుని మహిమపరిచాడు భూమి మీద. He completed glorifying God on the earth. పరలోకంలో మహిమ పొందడానికి భూమి మీద సిద్ధమయ్యాడు. ఆ తరువాత తనను తాను తృణీకరించుకున్నాడు, సెల్ఫ్ డినైల్కి వెళ్ళాడు. తర్వాత భూమి మీద ఆయన ఏమీ తన కొరకు సంపాదించుకోలేదు. నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, మనుష్య కుమారుడు తలదాచుకున్నటకు స్థలం ఒక్కింత స్థలం లేదు. భక్తుడు పాట రాశాడు, ఒక్కింత స్థలమైనను. ఒక్కింత అంటే కొంచెం కూడా, సెంటు భూమి కూడా లేదనమాట ఆయన. ఆయన విభుడు, ఆయన ప్రభుడు. ప్రభువుకి భూమి లేదు భూమి మీద. ఆకాశముకు భూమికి సృష్టికర్త అయిన యేసుక్రీస్తుకి భూమి మీద ఒక్కింత స్థలం లేదు. ఆఖరికి ఆయనకు సమాధి స్థలం కూడా లేదు. ధనవంతుని సమాధిలో అద్దె సమాధి అది మళ్ళీ వెనక్కి ఇచ్చేశాడు. ఆయనకి భూమి మీద స్థలం లేదు. ఆయన పుట్టినప్పుడు ఆయనకి సత్రంలో స్థలం లేదు. ఆయన చనిపోయినప్పుడు ఆయనకి సమాధుల తోటలో స్థలం లేదు. ధనవంతుని సమాధిలో పాతి పెట్టబడ్డాడు. అంతగా రిక్తుడుగా ఆయన జీవించాడు.
He emptied himself. తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. That is the preparation to receive the death. నీవు మరణిస్తావని తెలుసు, నువ్వు సిద్ధంగా ఉన్నావా? మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం.